హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి రెసిపీ వీడియో అయితే నేను చూపించబోతున్నాను. ఇవాళ వ్లాగ్ కాదు, రెసిపీ వీడియో షేర్ చేస్తున్నాను. అదేంటంటే ఇంట్లోనే చక్కగా కమ్మగా సాంబార్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా ఇక్కడ సాంబార్ పౌడర్ పెట్టుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక ప్లేట్లో తీసి రెడీ పెట్టుకున్నాను మీకు చూపించడం కోసం. ఏదైనా కొలత తీసుకోవాలండి, కప్పు గిన్నె ఏదో ఒకటి. మనం కొలతల ప్రకారంగా చేస్తే ఎగ్జాక్ట్గా రుచి అయితే మనకి టేస్ట్ అది చాలా బాగా వస్తుంది. అన్నీ కూడా ఎక్కువ తక్కువలు కాకుండా ఉంటాయన్నమాట. సాంబార్ పౌడర్కి ఏమేం కావాలి అంటే ముందుగా పచ్చిశనగపప్పు, అలాగే చాయమినపప్పు, కందిపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, కొద్దిగా మిరియాలు, రుచికి కారానికి సరిపడా ఎండుమిర్చి, అలాగే ధనియాలు ఎక్కువగా తీసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు బియ్యం కూడా తీసుకోండి. కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి. మనం కొలతకు తీసుకోవాలన్నాను కదా, నేనైతే ఇక్కడ ఒక చిన్న కప్పు గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్తో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకుంటే కప్పున్నర లేదా కప్పు పావు చాయమినపప్పు వేసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇంకా స్పూన్తో అయితే ఆవాలు, జీలకర్ర, మెంతులు సరి సమానంగా తీసుకున్నాను. అర స్పూన్ మిరియాలు తీసుకున్నాను. డ్రై కరివేపాకు అంటే ఎక్కడ తడి లేని కరివేపాకు కొద్దిగా తీసుకున్నాను. ఇక్కడ ఒక స్పూన్ అయితే ఇంగువ తీసుకున్నాను. తర్వాత 2-3 స్పూన్ల బియ్యం కూడా తీసుకున్నాను. ధనియాలు అయితే ఎక్కువగా సాంబార్ పౌడర్ అయినా రసం పౌడర్ అయినా మనం చేద్దాము అనుకుంటే ఎక్కువగా ధనియాలు తీసుకోవాలి. 2 కప్పుల ధనియాలు తీసుకున్నాను పెద్ద గిన్నెతోటి. తర్వాత కారానికి సరిపడా నేను పిల్లలు పెద్దలు అందరూ తినే విధంగా చూపిస్తున్నాను వీడియోలో, అందుగురించే ఎండుమిర్చి ఒక 15 అలా తీసుకున్నాను. మీరు ఎక్కువ కారంగా చేసుకోవాలంటే ఎండుమిర్చి ఇంకా ఎక్కువగా వేసుకోండి. ధనియాలు అయితే చూపిస్తాను చూడండి. కప్పులతో తీసుకోలేదు, గిన్నెతో అన్ని ధనియాలు తీసుకున్నాను. ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ముందుగా ప్రాసెస్ చూసేద్దాము, పౌడర్ ఎలా చేసుకోవాలి. ముందుగా పప్పులన్నీ కూడా వేయించేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, చాయమినపప్పు, అలాగే కందిపప్పు, 3 పప్పులు వేయించేసుకుంటున్నాను. పూల మూకుడు పెట్టుకున్నాను కదా, ఇక్కడ ఆయిల్ అవసరం లేదండి, ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మంచి స్మెల్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇవి మనకి చూడటానికి వేగినట్టు కనబడిపోతాయి కదా, ఇంకా తెలియని వాళ్ళు ఉంటే మంచి స్మెల్ వస్తుంది, గుమగుమలాడే స్మెల్ వస్తుంది అనమాట. అలా వేయించేంత వరకు వేయించుకుని ఇవి మనం ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మిగతాగా తొందరగా వేగిపోయే ఐటమ్స్ ధనియాలు, అలాగే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, బియ్యం, ఇవన్నీ చూపించిన ఐటమ్స్ అన్నీ వేయించేసుకోండి. అలాగే మిరియాలు వేయించిన అవసరం లేదు, ఎండుమిర్చి అన్నీ వేయించేసుకోండి. కరివేపాకు కూడా వేయించుకోవాలి.
ఇవి వేయించడంలోనే మనకి సాంబార్ పౌడర్ మంచి టేస్ట్ వస్తుందండి. హడావిడిగా హై ఫ్లేమ్లో పెట్టుకుని వేగి వేయకుండా పక్కకు తీసేసామే అనుకోండి, ఆ పౌడర్ రుచి అంత రుచిగా ఉండదు, త్వరగా కూడా స్మెల్ అది వచ్చేసి అలా ఉంటుందన్నమాట. ఇది ఎక్కడా కూడా మనం నీళ్లు తగలకుండా చేస్తున్నాం కాబట్టి 2-3 నెలల వరకు ఈ పౌడర్ అయితే చాలా బాగా నిల్వ ఉంటుందండి, మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుని ఉంటే. సో ఇలా వేయించుకున్నవన్నీ కూడా ఓ పక్కగా తీసేసుకోవాలి. ఇంకా ఈ ఐటమ్స్ అయితే నేను అన్నీ కూడా ఒక వేయించిన తర్వాత మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ ట్రిప్ నేను ఏం వేయించాను, పచ్చిశనగపప్పు, అలాగే చామినపప్పు, కందిపప్పు, కొద్దిగా బియ్యము, అలాగే ధనియాలు కూడా వేసి వేయించి పక్కకు తీసేసుకున్నాను. తర్వాత మళ్ళా డ్రైగానే కరివేపాకు, ఎండుమిర్చి ఇలాంటి ఐటమ్స్ అన్నీ వేసుకుని వేయించేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఇదివరకు ఫస్ట్ రెసిపీసే చేసేదాన్ని కదా, తర్వాత వ్లాగ్స్ అవి చేస్తున్నాను. మీకు ఇలాంటి యూస్ఫుల్ రెసిపీ వీడియోస్ అన్నీ కూడా నేను 12 o'clock, 12:30 లేదా 11:30 ఈ మధ్య టైంలో నేను మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. వ్లాగ్స్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. రెసిపీ వీడియోస్ కొంతమంది అడుగుతున్నారండి రెసిపీస్ చూపించమని. సో అందుగురించే నేను రెసిపీస్, veg recipes మాత్రమే, మేము వెజిటేరియన్స్ కాబట్టి veg recipes ఇలాంటివి ఏమైనా పోపు కూరలు, కారం కూరలు ఇలాంటివి మీకు రెసిపీస్ వీడియోస్ అన్నవి నేను షేర్ చేస్తాను మార్నింగ్ టైంలో. మీకు బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, టైం చేంజ్ చేయండి అనేవాళ్ళు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మన కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే మీ రెసిపీస్ చూసి మేము ట్రై చేస్తున్నామండి, మీరు ఎందుకు ఆపేశారు అని కొంతమంది అడుగుతున్నారు. వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి నేను రోజుకి ఏదైనా సరే ఒక రెసిపీ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు గనక ఈ టైం ఎలాంటి ప్రాబ్లం అయినా ఉంటే నాకు షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇంకా అన్నీ వేయించేసుకున్నామండి. వేయించిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి చల్లారి పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేయించేసాము ఇలా డ్రైగా. వేయించినవన్నీ కాసేపు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇందులో లైట్గా కొద్దిగా పసుపు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఇలా బౌల్లో పెట్టేసుకుని మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఉంచుకోవచ్చు. మేము ఎక్కువగా చేసుకుంటాం కాబట్టి మాకు ఈజీగా అయిపోతుంది, స్టోర్ చేసే పని ఉండదు. తక్కువగా చేసుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో అది స్టోర్ చేసుకోండి, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకుండా ఉంటే చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. For more recipe videos please subscribe Tasty Veggies by Mounika.